Maganti Gopinath మృతితో త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రానుంది. దీంతో బీఆర్ఎస్ బై ఎలక్షన్ పై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ఇవాళ తెలంగాణ భవన్లో మైనారిటీలతో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి కేటీఆర్, హరీష్ రావు హాజరయ్యారు. శనివారం జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేశారు. అదే రోజు బై ఎలక్షన్స్ కు ఇన్ఛార్జీలను ప్రకటించనున్నారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్.
ఉప ఎన్నికపై బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారించింది. ఈ మేరకు అభ్యర్థి ఎంపిక నుంచి ఎన్నికలకు ఏ విధంగా సమాయత్తం కావాలన్న దానిపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. కాసేపటి క్రితం తెలంగాణ భవన్లో హైదరాబాద్ మైనార్టీ సెల్కు సంబంధించిన ముఖ్యమైన నేతలతో సమావేశం ప్రారంభమైంది. సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మహమూద్ అలీ తదితరులు పాల్గొన్నారు. కేటీఆర్ కూడా మరి కాసేపట్లో ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. మనం చూసాం, మానం మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందు నుంచి ముందుకు వెళ్తోంది. అందులో ఎక్కువగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓట్లు లక్షకు పైగా ఉన్న నేపథ్యంలో మైనార్టీ ఓట్లు ఈ ఎన్నికలో కీలకం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా మైనార్టీ హైదరాబాద్ మైనార్టీ సెల్కు సంబంధించిన ముఖ్యమైన నేతలతో బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు తదితరులు సమావేశం అవుతున్నారు. శనివారం కూడా జూబ్లీహిల్స్ ఇన్ఛార్జీలతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కూడా హరీష్ రావు, కేటీఆర్ పాల్గొంటున్నారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఎన్నికను, ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా గెలిచి తీరాలన్న పట్టుదలతో వెళ్తుంది. ఇక ఈ సీట్ ఎవరు కేటాయిస్తారన్న దానిపై కూడా కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాం. మాగంటి కుటుంబానికే సీట్ను కేటాయిస్తారా, లేకపోతే ఇతర ముఖ్యమైన నేతలు ఎవరినైనా పరిగణలోకి తీసుకుంటారా? ఎందుకంటే చాలా మంది ఈ సీటు కోసం ఎదురు చూస్తున్నారు, చాలా మంది పోటీ పడుతున్న నేపథ్యంలో మాగంటి కుటుంబానికి సీటు దక్కే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే మరో వ్యక్తికి సీటు కేటాయించి గెలుపు విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్న దానిపై కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. హరీష్.
Thank you Karunakar.